పార్టీ మారితే రాళ్లతో కొట్టమని మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ని అర్ధరాత్రి గుట్టుచప్పుడు కాకుండా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించావు కదా, ఇప్పుడు ఏ రాళ్లతో కొట్టమంటావని వేములవాడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రశ్నించారు. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని తీవ్రంగా నిరసిస్తూ సోమవారం పట్టణంలోని తెలంగాణ చౌక్లో దిష్టిబొమ్మ దగ్ధం చేసి మాట్లాడారు. పార్టీ మారిన వాళ్లను రాళ్లతో కొట్టమని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏ రాళ్లతో మరి పార్టీ కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలను కొట్టాలో సూచించాలని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిన సంజయ్ కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని ఎక్కడికక్కడ ప్రజలు నిలదీస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి పార్టీ మారేందుకే ఇతర పార్టీల ఎమ్మెల్యేలను కూడా కట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఖచ్చితంగా ప్రజల పక్షాన టీఆర్ఎస్ పార్టీ నిలబడుతుందని, రాబోయే రోజుల్లో ఇలాంటి వెన్నుపోటుదారులకు ప్రజలు తగిన సమాధానం చెప్తారని హెచ్చరించారు. అంతకుముందు పోలీసులు దిష్టిబొమ్మను దగ్ధం చేయడానికి అడ్డుకోగా పోలీసులతో టీఆర్ఎస్ నాయకులు చాకచక్యంగా వ్యవహరించి చివరకు దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, సిరిగిరి రామచంద్ర, నాయకులు వెంకట శ్రీకాంత్ గౌడ్, వాసాల శ్రీనివాస్, పైడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఖబర్దార్ డాక్టర్ సంజయ్, ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్ తెలంగాణ వ్యతిరేకులారా, ఖబర్దార్ వెన్నుపోటుదారులారా, ఖబర్దార్ డాక్టర్ సంజయ్, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. తెలంగాణ చౌక్లో మరి కేసీఆర్ పెట్టినటువంటి భిక్షతోని ఎమ్మెల్యే అయినటువంటి జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ నిన్న రాత్రికి రాత్రే మరి పార్టీకి వెన్నుపోటు పొడిచి డబ్బు సంచులకు పదవులకు అమ్ముడుపోయి నిన్న రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో జాయిన్ కావడం జరిగింది. దాన్ని నిరసిస్తూ ఈరోజు మరి తెలంగాణ చౌక్లో డాక్టర్ సంజయ్ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మరి ఖబర్దార్ వెన్నుపోటుదారులారా, మరి ఒక్క నిమిషం అధికారం లేకపోతే ఆగలేని పరిస్థితిలో మీ ఈరోజు తెలంగాణ ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి మిమ్మల్ని గెలిపించినటువంటి కార్యకర్తలకు, మీకు ఓట్లు వేసినటువంటి ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు నిజంగా మరి ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి మరి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, మరి కాంగ్రెస్కు వెళ్తున్నటువంటి ఎమ్మెల్యేలు ఒక్కసారి ఆలోచన చేయండి. మరి తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఒక్కడు కూడా నెరవేరిన పక్షంలో ప్రజల పక్షం ఉంటారా, మరి అధికార పక్షం ఉంటారా? మీరు ఆలోచన చేయాలి. మరి తెలంగాణ కేసీఆర్, తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్కి వెన్నుపోటు పడితే మీకు ఏమాత్రం మంచిది కాదు. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని సహించరు. రాబో రోజుల్లో మీకు బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ.
అప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పార్టీ మారితే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి, అలాగే పార్టీకి వెన్నుపోటు పొడిచినటువంటి వాళ్ళని రాళ్లతో కొట్టనని చెప్పేసి నినాదం ఇచ్చినటువంటి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు మరి నిన్నే ఏ రాళ్లతో కొట్టడానికి మేము సిద్ధంగా ఉండమంటామని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఎందుకంటే జగిత్యాల ఎమ్మెల్యే అలాగే మొన్న పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అందరినీ కూడా ఈరోజు నువ్వు ఏ విధంగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా పార్టీలో జాయిన్ చేసుకుంటున్నావో, ఎందుకు రేపు బీజేపీలో పోవని చెప్పేసి ఉద్దేశంతో సీనియర్లను కాదని చెప్పేసి అని కూడా వాళ్ళకు వ్యతిరేకంగా వీళ్ళు ఉన్నా కూడా వాళ్ళందరినీ దగ్గర చేసుకుంటున్నావు కాబట్టి నీకు ఈ సీఎం పదవి పోయే రోజు దగ్గరలో ఉంది కాబట్టి ఈరోజు కావాలని చెప్పేసి అని నీకు ఒక కోటే తయారు చేసుకుంటామని చెప్పేసి అని తెలియజేస్తూ, అలాగే ప్రజలారా, ప్రజలతో పార్టీ ద్వారా గెలిచినటువంటి ఎమ్మెల్యేలారా ఖబర్దార్, మీకు రానున్న రోజుల్లో ప్రజలే గుణపాఠం చెప్తారని తెలియజేస్తున్నాము. అలాగే పార్టీకి వెన్నుపోటు పొడిచినటువంటి ఎవరినైనా కూడా ఈరోజు కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఖచ్చితంగా తిరస్కరించి మిమ్మల్ని రాళ్లతో కొట్టే రోజు దగ్గరలో ఉందని చెప్పి తెలియజేస్తున్నాము. ఈరోజు వేములవాడ పట్టణంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. దీనికి వచ్చినట్టు మా కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.